మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను ఎంత చదివినా వేస్ట్గా ఇక్కడ పాత్రలు కడుక్కుంటూ ఉన్నాను అత్తవారి ఇంట్లో అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఏదో 10th ఇంటరో ఫెయిల్ అయ్యి టైలరింగో ఏదో బిజినెస్ చేసుకుని వాళ్ళని మన ఫ్రెండ్స్తో మనల్ని కంపేర్ చేసుకుని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. నేను కూడా అలా బాధపడుతూనే ఉంటాను ఎప్పుడు కూడా. కానీ డిగ్రీ కూడా అవసరమే అని నాకు ఎప్పుడు అనిపించింది తెలుసా? మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండు ఇంటర్మీడియట్ చదివారు, కానీ డిగ్రీ చదవలేదు కాబట్టి ఆ అన్నకు ప్రమోషన్ అనేది రాలేదు కాబట్టి నాకు అప్పుడు అనిపించింది డిగ్రీ కూడా అవసరమే అని. కానీ మనకి ఎన్ని డిగ్రీలు ఉన్నా నేను జాబ్ చేయట్లేదు కదా. మా ఫ్రెండు టైలరింగ్ చేస్తుంది, ఐబ్రోస్ చేస్తుంది, బ్యూటీషియన్ కోర్స్ చేసి ఇంప్రూవ్ అయ్యారు. ఇలా మాకు ఏ స్కిల్స్ లేవని బాధపడుతూ ఉంటాం కదా. ఇలా మన పిల్లలు బాధపడకుండా ఉండాలంటే మన పిల్లలకి చదువుతో పాటు ఇతర స్కిల్స్ని కూడా నేర్పించాలి. ఎగ్జాంపుల్ డ్రాయింగు, డ్యాన్సింగు, ఏదో ఒకటి కరాటే, ఏదో ఒకటి సింగింగ్ అలా నేర్పించడం వల్ల పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు. అంతేకాదు వాళ్ళ జీవితాల్లో మనం పడిన బాధలు వాళ్ళు పడకుండా ఉంటారు. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి.